దేవుని నామానికి స్తోత్రాలు. ప్రియులరా, మరొక వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాం. యూదా రాసిన పత్రిక ఒక్క అధ్యాయమే ఉంది. 17వ వచనం నుండి కొన్ని వచనాలు చదువుకుందాం. అయితే ప్రియులారా, అంత్యకాలమునందు తమ భక్తిహీనమైన దురాశల చొప్పున నడుచు పరిహాసకులుందురని మన ప్రభువైన యేసుక్రీస్తు అపోస్తుల పూర్వమందు మీతో చెప్పిన మాటలను జ్ఞాపకం చేసుకొనుడి. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన మా ప్రభువా, మీ ఘనమైన పాదాలకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. దుర్దినాలలో ఉన్నాం, చివరి దినాలలో ఉన్నాం, అంత్య దినాలలో ఉన్నాం. ప్రభువా, మీ నడిపింపు ప్రకారముగా మేము నడుచుకునే భాగ్యం మాకు దయచేయండి. లోకం వైపు చూడక ప్రభువా, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చున్న చోటు కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దేవారాత్రులు ప్రభువా ధ్యానించే భాగ్యం మాకు దయచేయండి. నీ వాక్యాన్ని బాగా చదువుకుని ఆత్మలో మేము ముందుకు సాగటానికి సహాయం చేయండి. ప్రభా, వినుచున్న వారికి అనేకులకు దేవుని కరముగాను మేలుకరముగాను చేయమని, నన్ను కూడా మీ సిలువ చాటును మరుగుపరుచుకొని కొద్ది మాటలు దయచేయమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులరా, ఈ యూదా రాసిన పత్రిక ఎవరంటే ఈ యూదా యేసు ప్రభు వారి యొక్క సహోదరుడు. యేసు ప్రభుని అప్పగించిన ఇస్కరియోతు యూదా వేరు. ఈ యూదా యేసు ప్రభు వారి యొక్క సహోదరుడు. అయితే ఇతడు యేసు ప్రభు వారు మరి మన పాపముల కొరకు సిలువలో ప్రాణం పెట్టి తిరిగి లేచిన తర్వాత అప్పుడు ఈ యూదా రక్షణ పొందాడు.
చాలా ఒక్క అధ్యాయమైనా దీనిలో చాలా చాలా మాటలు బాగా సంఘానికి అవసరమైన మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. చూడండి ఏమని తెలియజేస్తూ ఉన్నాడు. అయితే ప్రియులరా, అంత్యకాలమునందు తమ భక్తిహీనమైన దురాశల చొప్పున నడుచు పరిహాసకులుందురని మన ప్రభు అయిన యేసుక్రీస్తు అపోస్తులు పూర్వందు మీతో చెప్పిన మాటలను జ్ఞాపకము చేసుకొనుడి. ఏ కాలం అంటున్నాడు? అంత్యకాలము. ఇది ఎప్పుడు వ్రాయబడి ఉంది? యేసు ప్రభు వారు చనిపోయిన తర్వాత తిరిగి ఆ పునరుద్ధానుడై తిరిగి వెళ్ళిన తర్వాత యేసు ప్రభు సహోదరుడు రక్షణ పొంది మారుమనసు పొంది ఈ పత్రిక రాశాడు. చూడండి ప్రియులరా, ఇది రాసి ఎంతకాలం అవుతుంది? కుడి ఎడంగా 2000 సంవత్సరాలు. అప్పుడే ఏం కాలం? అంత్యకాలం. అప్పుడే అంత్యకాలం. ఇప్పుడు అంత్యకాలం అవదా? గమనించండి. ఇంకా రానున్న దినాలు ఇంకా దుర్దినాలు, కరువులు, యుద్ధాలు, రాజ్యం మీదకి రాజ్యము, జనం మీదకి జనము, తెగుళ్ళు. ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, 7 ముద్రలు, 7 బూరలు, 7 ఉగ్రత పాత్రలు సంఘము ఎత్తబడిన తర్వాత ఈ భూమి మీద శ్రమలుంటాయని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈ అంత్యకాలంలో తమ భక్తిహీనమైన దురాశల చొప్పున నడుచు పరిహాసకులు. చూసారా? భక్తిహీనమైనటువంటి వ్యక్తిగా ఉన్నప్పుడు ఆ భక్తిహీనులకి ఎలాంటి ఆశలు వస్తాయి? దురాశలు. దురాశ దుఃఖమునకు చేటు. దురాశ గర్భము ధరించగా పాపము పరిపక్వమై మరణము కనును. చిన్న ఆశ కలిగి మనం ఆశ కలిగి ఉంటాం ఏదైనా సరే.
చూడండి, ఐస్ తినాలి ఐస్ తినాలి అని ఆశ, చిన్న ఆశే, కానీ వాళ్ళకి ఐస్ పడదు. ఐస్ క్రీమ్ తినాలని ఆశ, చిన్న ఆశే, కానీ ఐస్ క్రీమ్ తింటే ఆయాసం, పడదు. ఉదాహరణకు చెబుతున్నాను, మొదట చిన్నదిగానే ఉంటుంది, తర్వాత దాని యొక్క ఫలితము చాలా గొప్పగా ఉంటుంది. దురాశ గర్భము ధరించి పాపము కనగా పాపము పరిపక్వమై మరణమును కంటుంది. ఆ డబ్బులు నీకెందుకు? వాడితో నీకు పగ ఎందుకు? ఆ స్థలము నీకెందుకు? ఆహాబుకి ఎవరి స్థలం కావాల్సి వచ్చింది? నాబోతు స్థలం కావాల్సి వచ్చింది. చిన్న ఆశ. నాబోతు ప్రియులరా ఎంతో ఒక చిన్న వ్యవసాయదారుడిగా ఉంటూ తనకున్నటువంటి చిన్న ప్రదేశంలో కూరాకులు పండించుకొని బ్రతుకుతున్నాడు. ఆ నాబోతు పొలం మీద ఇతను కన్నుబడింది ఆహాబుకి. చూసారా, రాజుగారండి ఆహాబు అంటే. భౌతికంగా రాజులే, కానీ ఆత్మీయంగా ఎలాంటి వారు, ఎలాంటి స్థాయికి దిగజారారు? దురాశలకు దిగజారారు. ఆ పొలం ఎలాగైనా ఆశించి దాన్ని ఆక్రమించుకోవాలనుకున్నాడు. కానీ నాబోతు ఇవ్వలేదు ఆ పొలాన్ని. అయ్ నేనేమనో, నా పిత్రార్జితం అది, ఎప్పటి నుంచో నా పిత్రార్జితం నాకు దేవుడు నాకు ఇచ్చాడయ్యా, నేను నాకు అమ్ముకోవాల్సిన అవసరం లేదయ్యా. నేనేమనంటే మూతి ముడుచుకొని వెళ్ళి ఇంటికి వెళ్ళి మంచం మీద పడుకున్నాడు. ఎవరో? ఆహాబు రాజు. తన భార్య అంత యెజెబెలు, ఆమె ఇంకా రెండు ఆకులు ఎక్కువ చదివింది. ఇతడు ఒక ఆకు చదివితే రెండు ఆకులు చదివింది. అతడు ఎట్టవాడో నేను చూసుకుంటా, నువ్వు లేచి అన్నం తిను.
నువ్వు ఇంకా చాలామందిని మోసం చేయాలి, చాలా పొలాలు ఆక్రమించుకోవాలి, నీకు బలం కావాలి కదా, లే అన్నం తిను. ఎలాంటి దుర్మార్గురాలండి. ఎందుకయ్యా మనకు ఆ పొలం, ఏదో బ్రతుకుతున్నాడు, మనకు బోల్డ్ అంత పొలం ఉంది కదా, అతని పొలమే కావాలా అని అడ్డుకోలేకపోయింది. అబద్ధ సాక్షుల్ని పిలిపించింది, డబ్బిచ్చింది, లంచం ఇచ్చింది, రచ్చబండ దగ్గరికి నడిపించింది. అన్యాయంగా నాబోతుని రాళ్లతో కొట్టి చంపించింది. చూసారా? నీతి నిమిత్తము జనులు మిమ్మల్ని హింసిస్తారు, మీరు ధన్యులు, పరలోక రాజ్యము మీలాంటి వారిది అన్నాడు యేసుప్రభువారు. నీతి నిమిత్తము హింసించబడటం వేరు, నీతి అంటే దేవుడు, దేవుని నిమిత్తము హింసించబడటం వేరు, తప్పు చేసి హింసించబడటం వేరు. ఆజ్ఞలను మీరి, కట్టడాలను మీరి దేవునికి వ్యతిరేకంగా నడిచి బాధపడటం వేరు. నీతి నిమిత్తము హింసించబడువారు ధన్యులు. నాబోతు ఏ తప్పు లేదు, అయినా సరే అపహాసకులు, దురాశపరులు, భక్తిహీనులు వాళ్ళందరూ వ్యంగ్యంగా మాట్లాడి ఏం చేశారు? రచ్చబండ దగ్గరికి పిలిపించుకొని దొంగ మాటలు చెప్పించుకొని అప్పటికప్పుడు ఆ స్థలం రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. చూసారా ప్రియులరా? దేవుడు చూడలేదా? చూశాడు. చూసి దైవజనుడైన ఏలియాతో మాట్లాడి, ఏలియా అక్కడ అన్యాయం జరుగుతుంది, ఎల్లు గద్దించు, ఎల్లు, నేను నీకు తోడుగా ఉన్నాను. చూసారా ప్రియులరా? ఏలియా వెళ్ళి ఆహాబును ఎదుర్కొని నీకు అలాంటి శాపమే వచ్చుద్దని స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. నరుడు ఏమి విత్తునో ఆ పంటనే కోస్తాడండి. నరుడు ఏమి విత్తునో ఆ పంటనే కోస్తాడు. కనుక ఇప్పటికైనా నీ బుద్ధిని నువ్వు మార్చుకో, నీ స్వభావాన్ని సరి చేసుకో.
అట్టివారు ప్రకృతి సంబంధులను ఆత్మలేని వారయుండి భేదములు కలుగజేయుచున్నారు. ఎట్టివారు భక్తిహీనమైన దురాశల చొప్పున నడుచుకునేవారు, ఆహాబు లాంటి వారు. ఇంకా ప్రియులరా, కయీను లాంటి వారు, ఇంకా ఇస్కరియోతు యూదా లాంటి వారు. చూసారా ప్రియులరా, బిలాము లాంటి వారు, బిలాము లాంటి వారు. వాళ్ళ గురించి కూడా ఇక్కడ స్పష్టంగా చక్కగా మరి యూదా సహోదరుడని యూదా గారు చక్కగా వ్రాయటం మనము చూస్తున్నాం. చూడండి, 11వ వచనం. అయ్యో వారికి శ్రమ, వారు కయీను నడిచిన మార్గమున నడిచిరి, బహుమానము పొందవల్లని బిలాము నడిచిన తప్పు త్రోవలో ఆతురముగా పరిగెత్తిరి, కోరహు చేసినట్టు తిరస్కారం చేసి నశించిరి. చూసారా, కోరహు చేసినట్టు తిరస్కారము చేసి నశించిరి. బిలాము నడిచిన తప్పు త్రోవ, కయీను నడిచిన మార్గమున. బా చూసారా ప్రియులారా, అలాంటి భక్తిహీనమైన పనులు నీలో నాలో మనలో ఉన్నట్లయితే మనం ఏమాత్రము ప్రయోజకులుగా ఉండలేము, దేవుని కర్మగా ఉండలేము, ఆశీర్వాదకరంగా ఉండలేము. చూడండి 20వ వచనం, ప్రియులారా, మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మును మీరు కట్టుకొలుచు పరిశుద్ధుడైన యేసయ్య నామము మీద బలి భక్తిని మనము కట్టుకొలుచు ఉండాలి. కట్టుకోవాలి, కట్టుకోవాలి, ఎదగాలి, అభివృద్ధి చెందాలి. కట్టుకొనుచు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయొచ్చు. పరిశుద్ధాత్మలో మనము ప్రార్థన చేయాలి ప్రియులరా. రోగుల కొరకు ప్రార్థన చేసినప్పుడు, అట్లాగే బలహీనుల కొరకు, విడిపోయిన కుటుంబాల కొరకు, నిరాశలో, నిస్పృహలో, వ్యాధుల్లో, ఆర్థిక ఇబ్బందుల్లో సతమతమవుతూ ఉన్న వారి కొరకు పరిశుద్ధాత్మలో మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి పరిశుద్ధాత్మలో. చూసారా, చూడండి ప్రియులరా, పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయొచ్చు నిత్య జీవార్థమైన మన ప్రభువగు యేసుక్రీస్తు కనికరము కొరకు కనిపెట్టుకొనుచు. చూసారా, నిత్య జీవార్థమైన మన ప్రభువగు యేసుక్రీస్తు కనికరము కొరకు కనిపెట్టుకుచు అంటే నిత్య జీవార్థమైన ఆ పరలోక రాజ్యము, దేవుని రాజ్యము కొరకు కనిపెట్టుకొనుచు ఉండాలంట. ఆ కనికరము కొరకు మనము ఎదురు చూస్తూ నిరీక్షణ గలవారమై ఆ పరలోక పట్టణము కొరకు, ఆ దేవుని రాజ్యము కొరకు, ఆ వెయ్యేండ్ల పరిపాలన కొరకు, ఆ మహిమ దేహముల కొరకు. ఈ లోకము శాశ్వతము కాదు, ఇది ఆశ చూపి మోసం చేసే లోకము. ప్రియులరా, శరీర ఆశలు, నేత్ర ఆశలు, జీవపు డంబము, ధనాపేక్ష సమస్త కీడులకు మూలము. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, వాటన్నిటిని విడిచి వాటి వైపు చూడక యేసు వైపు చూచుచు మన ముందు ఉంచబడిన పరుగు పందెములో ఓపికతో పరిగెత్తవలసిన వారమై ఉన్నాం. చూడండి, యేసుక్రీస్తు కనికరము కొరకు కనిపెట్టుకొనుచు దేవుని ప్రేమలో నిలుచున్నట్లు కాచుకొని ఉండుడి. దేవుని ప్రేమలో ఇవన్నీ ప్రార్థన చేస్తూ, సువార్త ప్రకటిస్తూ, ఆయన రాజ్యము కొరకు కనిపెట్టుకొనుచు దేవుని ప్రేమలో కూడా మనము నిలిచి ఉండాలి. నిలిచి ఉండటానికి మనము కాచుకొని ఉండుడి. దేవుని ప్రేమ, దేవుని ప్రేమ అన్నిటికంటే దేవుని ప్రేమ ఎంతో గొప్పది. సహోదరుడా, సహోదరి, దేవుని ప్రేమ కలిగి జీవిస్తూ ఉన్నావా? నీ కుటుంబాన్ని కట్టుకొనిచూ ఉన్నావా? యేసయ్య స్వరూపములో, యేసయ్య ప్రణాళికలో, యేసయ్య జీవితపు అడుగుజాడలలో, గుణలక్షణాలలో నీవు అనుదినము అనుదినము మనము జీవించవలసిన వారమై ఉన్నాము, నడుచుకోవలసిన వారమై ఉన్నాము. మనము బహుజాగ్రత్తగా బ్రతకవలసిన వారమై ఉన్నాం. సందేహపడు వారి మీద కనికరము చూపుడి, కొంతమంది సందేహిస్తూ ఉంటారు ప్రియులరా, వెనకకు జారిపోతూ ఉంటారు. లోకంలో వెనక్కి తిరిగి చూడాలనే ఆశతో కొంతమంది ఉంటారు. అలాంటి వారి పట్ల మనం ఏం కలిగి ఉండాలి? కనికరము చూపుడి. సందేహపడు వారి మీద కనికరము చూపుడి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డ, కనికరము ఉన్నదా? నీ తోటి వారి పట్ల కనికరము. చూడండి, అగ్నిలో నుండి లాగినట్లు కొందరిని రక్షించుడి. అగ్నిలో లాగినట్లు, అగ్నిలో నుండి లాగినట్టు కొందరిని రక్షించుడి. ప్రియులరా, అలాంటి ప్రయాస ఎంతో గొప్పది. అలాంటి వరకు మనము నడుం బిగించుకొని ఆ అగ్నిలో నుండి మనము లాగినట్లుగా మన బంధువుల్ని, మన ఇరుగు పొరుగు వారిని, మన చుట్టుపక్కల ఉన్న వారిని సువార్త ప్రకటించి వారిని మనము ప్రోత్సహించి పైకి లాగవలసిన వారమై ఉన్నాము. వారి పట్ల కనికరము కలిగి నడుచుకోవలసిన వారమై ఉన్నాము. శరీర సంబంధమైన వారి అపవిత్ర ప్రవర్తనకు ఏమాత్రము నొప్పుకొనక దానిని అసహించుకొనుచు భయముతో కొందరిని కరుణించుడి. భయముతో వారి పట్ల మనము, ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, శరీర కార్యాలు జరిగించు వారి పట్ల మనము జాగ్రత్తగా ఉండాలి. వారిని అసహించుకోవాలి, లోకాన్ని అసహించుకోవాలి, పాపాన్ని అసహించుకోవాలి. వారితో మనము స్నేహము చేయకూడదు. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, వాక్యం వినుచున్న ఓ సహోదరుడా, ఓ సహోదరి, దేవుని రాజ్య వ్యాప్తి కొరకై నీవు ప్రయాసపడుచున్నావా? కొందరిని అగ్నిలో నుండి లాగినట్లుగా నీవు ప్రయత్నం చేయిస్తూ ఉన్నావా? సందేహపడు వారి పట్ల కనికరం కలిగి ఉన్నావా? జాలి కలిగిన మనసుతో ఉన్నావా?
దేవుని కొరకు నమ్మకంగా జీవించు. దేవుడు త్వరగా రాబోచు ఉన్నాడు. ఇదిగో నేను త్వరగా రాబోచు ఉన్నాను, వాని వాని క్రియలు చొప్పున జీతము నా యొద్ద ఉన్నది. వాని వాని క్రియలు చొప్పున నేను త్వరగా రాబోచున్నాను. మేఘాల మీద యేసు వచ్చుచున్నాడు, పరిశుద్ధులందరినీ తీసుకుని పోతాడు. రెప్పపాటున మారాలి, రెప్పపాటున మారాలి, యేసయ్య చెంతకు చేరాలి. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. రవి కోటి తేజుడు రమ్యమైన దేవుడు, రవి కోటి తేజుడు రమ్యమైన దేవుడు, రారాజుగా వచ్చుచున్నాడు. యేసు రారాజుగా వచ్చుచున్నాడు. ప్రియులరా, ఆయన త్వరగా రాబోచున్నాడు. కడబోర శబ్దము వినిపించబడబోచు ఉన్నది. నీవు తెల్లని వస్త్రములు ధరించుకొని, అంటే ఎప్పుడు సత్క్రియలు చేయుచు, బుద్ధి కలిగిన కన్యకల వలె నిరీక్షణ కలిగి దివిటీలను నువ్వు ఏర్పాటు చేసుకొని ఏ మంత్రము నూనె తక్కువ కాకోకుండా మెలకుగా నీవు నడుచుకుంటే యేసు ప్రభు వచ్చినప్పుడు నువ్వు ఎత్తబడతావు. ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, శ్రమలు వస్తాయి, ఇరుకులు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, శోధనలు వస్తాయి. ఏమాత్రము వాటి వైపు నీవు తిరిగి చూడవద్దు. ఏమాత్రము వాటిని నీవు లెక్క చేయవద్దు. యేసు వైపు చూడు, యేసు వైపు చూడు, నీ భారమంత తీరు, తీరానికి చేరు. ఆ తీరానికి చేరు. ఎంత దూరమైనా అది ఎంత భారమైనా, ఎంత దూరమైనా అది ఎంత భారమైనా, యేసు వైపు చూడు నీ భారమంత తీరు. యేసు వైపు చూడు నీ భారమంత తీరు, తీరానికి చేరు. ఆ తీరానికి చేరు, ఎంత దూరమైనా. కనుక సహోదరుడా సహోదరి, యేసు వైపు చూడు, నీ భారమంతా తీరిపోద్ది. దేవుని కొరకు నమ్మకంగా నీవు నడుచుకో. దేవుని కొరకు గట్టిగా నిలబడు, విశ్వాసముంచు, గట్టిగా నిలబడు, దేవుని కొరకు నమ్మకంగా జీవించు. దేవుడు నీకు సహాయము చేస్తాడు. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, మీ ఘనమైన పాదాలకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. యూదా పత్రికలో నుండి కొన్ని అమూల్యమైన మాటలు మీరు మాట్లాడిన మాటల కొరకే స్తోత్రాలు. ప్రభువా, దురాశను ప్రేరేపించే అపహాసకులుంటారని, వారి వైపు చూడొద్దని స్పష్టంగా మీరు మాట్లాడినారు ప్రభువా, మీకు స్తోత్రాలు. దేవా, నీ కొరకు నమ్మకంగా మేము బ్రతికే భాగ్యము మాకు దయచేయండి. సేవను మీరు కట్టి ఫలింపచేయండి. రోగులను మీరు ముట్టి స్వస్థపరచండి. ఆత్మలో ప్రార్థన చేయుట మాకు నేర్పించండి. ఆత్మలో కన్నీటితో బర్రపెట్టుట మాకు నేర్పించి సహాయం చేయండి. ప్రభువా, ఎవరైనా రోగులుగా ఉంటే ముట్టి స్వస్థపరచండి. మీ సహాయము మాకు దయచేయండి. మా బలహీనతలను దయతో క్షమించండి. సేవను కట్టి సంఘాన్ని అభివృద్ధి చేయమని, ఈ కొద్ది మాటలు విని వారికి దీవెనకరంగాను మేలుకరంగా చేయమని, ఇంకా అనేక ప్రాంతాలకు ఈ టీవీ పరిచర్య విస్తరించినట్లుగా సహాయం చేయండి.
అనేకమైన వాక్యాలు మేము కూడా అందించినట్లుగా కృప చూపించమని మహిమా ఘనత ప్రభావములు మీకు ఆరోపించుకుంటూ శక్తి కలిగిన యేసు నామములో మిక్కిలి వినయముగా ప్రార్థించి బ్రతిమలాడి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి ప్రేమ, కుమారుని కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం, అందలానందము కూడి ఉన్న మనకు సకల పరిశుద్ధులకు సదాకాలము తోడైండునుగాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని దీవించునుగాక.